అందరికీ షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగును గాక. యేసయ్య నామంలో గొప్ప శక్తి ఉంది. ఇంగ్లాండ్ దేశాన్ని విక్టోరియా రాణి పరిపాలిస్తున్న రోజులవి. క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడం ఆమెకు ఆనవాయితీ. సంఘమంతా కలిసి నిలుచొని దేవుణ్ణి ఆరాధిస్తున్న సమయంలో ఉన్నట్టుండి విక్టోరియా రాణి కూడా వారితో పాటు లేచి నిలబడి దేవుణ్ణి స్తుతిస్తుందంట. అది గమనించిన అధికారులు ఆ తర్వాత రాణిని చూచి, మీరు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రాణి గనుక మీరు అందరితో పాటు మందిరంలో లేచి నిలబడ అవసరం లేదు, కూర్చొనే దేవుణ్ణి ఆరాధించవచ్చు అని అనగా ఆమె, నిజమే, కానీ నేను సేవిస్తున్న దేవుడు ప్రపంచాన్నే పరిపాలించేవాడు. ఆయన నామమును వారు స్తుతిస్తుండగా దేవుణ్ణి గౌరవపరచకుండా కుర్చీలో కూర్చోలేకపోయాను. నేను రాణినైనప్పటికీ దేవుని దృష్టిలో అందరితో సమానమేనని అందరితో పాటు నిలబడ్డాను. ఆహా, ఎంత తగ్గింపు తత్వమో కదా! ఆ తగ్గింపు తత్వమే విక్టోరియా రాణికి బహు గొప్ప రాణిగా పేరు తీసుకువచ్చింది. తనను తాను తగ్గించుకొను వారిని దేవుడు హెచ్చిస్తారు అనుటకు ఆమె జీవితమే గొప్ప నిదర్శనం. దేవుని నామంలో ఉన్న గొప్పతనాన్ని గొప్పగా గ్రహించిన గొప్ప రాణి. అవును, మరి ఏ నామములో రక్షణ పొందలేము, కేవలం యేసు అనే నామములోనే రక్షణ పొందగలం. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. యేసు నామంలో గొప్ప రక్షణ ఉంది, శక్తి ఉంది. యేసు నామం పేరిట మనం ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తున్నాం కాబట్టే మనం ఎన్నో అద్భుతాలను చూస్తున్నాం. ఈ రోజు మనం ఏమై ఉన్నామో, నేను ఏమై ఉన్నాను, అది ప్రభు అయిన యేసు కృప మరియు ఆయన నామంలో మనం చేసిన ప్రార్థన ఫలించడం వలన, ఆయన నామంలో మనం చేసిన విజ్ఞాపనలను ఆయన వింటాడు కాబట్టే సాధ్యం అవుతుంది. అందుకే భక్తుడు అంటున్నాడు, నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింప జాలదు. కీర్తనలు నలభై నాలుగో అధ్యాయం ఆరో వచనం. యెహోవా, నిన్నే నేను నమ్ముకుంటున్నాను. చేతిలో ఉన్న కత్తి కంటే నా గుండెల్లో ఉన్న యెహోవాయే ఎంతైనా నమ్మదగిన వాడు. సౌలు నిలబడినప్పుడు ఆ దేశంలో ఉన్న చాలా మంది అతని భుజం వరకు వచ్చేవారంట. అతను ఎంతో ఎత్తు ఉన్నప్పటికీ గొలియాతును ఎదుర్కోవడానికి ధైర్యం లేక పోయాడు. సౌలుతో పాటు దావీదు యొక్క సోదరులు కూడా గొల్యాతును ఎదిరించలేకపోయారు.
అటువంటి సమయంలో గొల్యాతు పగల్పాలు పలుకుతున్నప్పుడు యవ్వనుడైన దావీదు వాటిని విన్నాడు. గొల్యాతుకు భయపడి ఎవరు ధైర్యం చేయని సమయంలో దావీదు ముందుకు వచ్చి నేను వెళ్తాననగా సౌలు దావీదును చూచి, రాజునైనా నా వలనే సాధ్యం కావడం లేదు, నీ వలన ఏ విధంగా సాధ్యం అవుతుంది అని ప్రశ్నించెను. అప్పుడు దావీదు ధైర్యంతో నా దేవుడే నాకు బలమని చెప్పి అడుగు ముందుకు వేసి కత్తితో వస్తున్న గొల్యాతును చూచి, నీవు కత్తితోనూ బల్లముతోనూ వస్తున్నావు, కానీ నేను జీవము కలిగిన యెహోవా నామము పేరిట వస్తున్నాను అని చెప్పి అతన్ని చంపివేసి తన ప్రజలను రక్షించుకొనెను. శక్తి కలిగిన యేసు నామం పేరిట అడుగు ముందుకు వేసినప్పుడు మనము తప్పక విజయాన్ని చవి చూస్తాము. ఎంతటి శత్రువునైనా ఓడిస్తాము. యేసయ్య నామములో రక్షణ. అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. యేసు నామములోనే ప్రార్థనకు జవాబు. యోహాను పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. యేసు నామంలోనే దయ్యాలు పారిపోతాయి. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనం. యేసు నామములోనే వేటిని బంధించినా అవి బంధించబడును. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యేసు నామములోనే సమస్తము చేయవలెను. కొలస్సీ మూడో అధ్యాయం పదిహేడో వచనం. దేవుడు మిమ్మును దీవించును గాక. ఆయనకు మీరు తగ్గట్టుగా జీవించండి. దేవుడు మిమ్మల్ని అద్భుతమైన స్థానములో ఉంచబోతూ ఉన్నాడు. God bless you.